ఎనిమిది నెలల క్రితం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మున్సిపాలిటీ కేంద్రంలో ఇక్కడున్న స్థానిక పిహెచ్సిలో డాక్టర్ రవి గారి నిర్లక్ష్యంతో, అంటే ఆయన ఆపరేషన్ చేసి డెలివరీ చేసి కుట్లేయకుండా సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఫోన్ మాట్లాడుకుంటూ తన నిర్లక్ష్యంతో ఒక అభాగ్యురాల్ని, ఒక దళిత మహిళని, కాన్పు కోసం వచ్చిన మహిళని చని నిర్లక్ష్యంతో చనిపోవడం జరిగింది. అయితే ఈ దాని మీద ఈ మిగతా పార్టీలు, ప్రజా సంఘాలని ఇరవై ఒక్క మంది మీద కేసులు, వివిధ సెక్షన్ల మీద అక్రమ కేసులు బనాయించారు. అయితే విషయం ఏంటంటే ఈ డాక్టర్ ఏ డాక్టర్ అవుతున్నాడో ఆ డాక్టర్ని సస్పెండ్ చేయకుండా, అంటే రిమూవ్ చేయకుండా, ఉద్యోగం నుంచి రిమూవ్ చేయకుండా మళ్ళీ విధుల్లోకి తీసుకోవడం అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దాని అహంకారంతో వీళ్ళంతా దళితులు లేదా మైనార్టీలు బహుజనులే కదా, వీళ్ళు ఏం చేయలేరు అనే దాంతో అందరి మీద అక్రమ కేసులు పెట్టి ఆయనని మాత్రం ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి రిమూవ్ చేయకుండా తనని మళ్ళీ ఉద్యోగాల్లో తీసుకోవడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డాక్టర్ రవి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఆయన చేతిలో చాలామంది చనిపోయారు. చిన్నపిల్లలు, నవజాత శిశువులు కూడా చనిపోయినట్టుగా మాకు సమాచారం ఉన్నది. కాబట్టి అట్లాంటి ఆయనని శాశ్వతంగా ఉద్యోగాల నుంచి ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి నిందితులను వెనకేసుకుని వచ్చి మళ్ళీ నిందితులు ఎవరైతే చట్టపరంగా వాళ్ళని శిక్షించాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఆ కుటుంబానికి న్యాయం చేసింది లేదు, మళ్ళీ ఆయన శిక్షించింది లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆయనని ఉద్యోగాల నుంచి శాశ్వతంగా రిమూవ్ చేయాలి. లేకపోతే మేము ఫర్దర్గా ఏం చేయాలనేది మీ యొక్క నిర్ణయం తీసుకు కార్యాచరణ తీసుకొని దాన్ని మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా జై భీమ్. ఈ అవకాశం మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు, జై భీమ్ తెలుసు ముగిస్తున్నాం. జై భీమ్.